హలో ఈశ్వరి.
రావే.
వద్దంటే డబ్బు సినిమా గుర్తుందా?
గుర్తులేదే.
అదేమిటే, మన చిన్నప్పుడు ఇంట్లో చెప్పకుండా ఆ సినిమా చూసొచ్చి మీ పెద్దనాన్నగారి చేత ముక్కుచివాట్లు తిన్నావు, గుర్తులేదు?
ఆ గుర్తుంది. లేకే.
మరిందాక గుర్తులేదన్నా?
అప్పుడు గుర్తులేదు, ఇప్పుడు నువ్వు చెప్తుంటే గుర్తొచ్చింది.
అలాగే బాగా గుర్తు చేసుకుని చెప్పు. ఎవరు నువ్వు?
అదేమిటే, నేను విఘ్నేశ్వరిని.
కాదు, నువ్వు మా విఘ్నేశ్వరివి కాదు. చెప్పు, ఎవరు నువ్వు? మమ్మల్ని ఎందుకు ఇలా మోసం చేస్తున్నావు?
పిచ్చిదానా, నేను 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 విఘ్నేశ్వరినే.
ముమ్మాటికి కాదు, అది తెలుసుకోవడానికే వద్దంటే డబ్బు గురించి చెప్పాను. నిజానికి మనం ఆ సినిమాకి వెళ్ళలేదు వించా.
వింజేమిటి?
నీ పేరు, నువ్వు నాటకాలేస్తావు. ఒకసారి మా నాన్నగారు నీకు ప్రైజ్ కూడా ఇచ్చారు, అవునా? వింజవైతే విఘ్నేశ్వర్లో ఇక్కడికి ఎందుకు వచ్చావే నువ్వు? పెసరట్టు పేరిందేవి ఉప్మా కూర నవల్లో లాగా హీరోయిన్ ని బంధించి వచ్చిన దొంగల ముఠా నాయకురాలు కదే నువ్వు. చెప్పు, మా విఘ్నేశ్వరుని ఎక్కడ దాచించారు?
నీకు జరిగిందంతా చెప్తాను, దయచేసి శాంతంగా విను.
నువ్వు చెప్పిందంతా నిజమేనా?
ఒట్టు, కావాలంటే హాస్టల్కి ఫోన్ చేసి దాంతో మాట్లాడి చూడు.
నిన్ను అనవసరంగా అనుమానించాను, ఏమనుకోకే.
ఆకాశవాణి విజయవాడ, విశాఖపట్నం, కడప, హైదరాబాద్ కేంద్రాల నుంచి
ఆహా, ఎన్నేళ్లకి నిన్ను ఇలా చూస్తున్నాను లలిత. ఈ ఆనందంలో నా గుండె బద్దలైపోయినా నాకేం బాధ లేదు.
అలాంటి మాటలు అనకండి, మళ్ళీ నేను తెల్ల చీరలు అవి కొనుక్కోవాలి, బోల్డ్ ఖర్చు. అబ్బబ్బబ్బా, ఈ దిక్కుమాలిన సంగీతంతో చచ్చిపోతున్నాను. అసలు ఎలా వింటారో ఏమిటో ఈ గోల. అబ్బబ్బబ్బా,
అది అది కర్ణాటక సంగీతం లలిత.
ఏ సంగీతమైనా సరే సరిగమలు వినిపిస్తేనే నాలోంచి సెగలు పొగలు వచ్చేస్తున్నాయి.
ఆహా ఆహా, నా జీవితంలో ఇలాంటి శుభదినం వస్తుంది అనుకోలేదు లలిత.
అయ్యా, ఓ ముద్దెట్టి తండ్రి, అయ్యా.
ఇక్కడి నుంచి ఆ పిచ్చి కోత కూసావంటే నిన్ను కూరండేస్తారు కుంక. నిన్నటి నుంచి అమ్మగారే వంట చేస్తాం తెలుసా?
నిజమా అయ్యా?
నిజంరా, కావాలంటే వంటగదిలోకి వెళ్ళి చూసుకో. వేధవా
ఇన్నాళ్ళు ఈ ఇంటి నమ్ముకొని బతుకుతున్నానండి అయ్యా. నాకు చెడ్డ రోజులు వచ్చాయన్నమాట. అమ్మగారు వంట చేస్తున్నారు అంటే వద్దు బాబు, ఆడవాళ్ళు అంటే నాకు సరిపడదు, చిక్కిపోతాను.
వేధవన్నారు వేధవా, తినమరిగి ఏమేవ్ వంట అయిందా?
రాయ్ ఆగు. ఏమే వీడి వాలకం చూస్తే నాకు అనుమానాస్పదంగా ఉంది. ఎరా నోరు మూయ్, మాట మారుస్తున్నావా అడ్డగాడిదని?
జేబుకు సిరా అంటుకుంది బాబు.
నా పెన్ను నా సిరా నా జేబు నీకేమిట్రా మధ్యలో? అది సరే, మీ అన్న ఎవడన్నా ఉన్నాడు ఏమిట్రా ఢిల్లీలో?
ఏంది బాబు అట్టగా అడుగుతున్నారు?
ఏంలే, ఆ పీచుగడ్డ వేదవకి నీకు చాలా పోలికలు తెచ్చాయి. ఏమే వీడు మొహం చూస్తే పెట్టుడు గడ్డం పీకేసిన పీచుగడ్డ వెధవలా లేడు.
అబ్బా ఊరుకోండి, మన డబ్బు కొట్టేసింది ఆ పీచుగడ్డవాడు కాదని చెప్తున్నానా?
నువ్వు మాట మారుస్తున్నావా? నోరు మూయ్. ఆ పీచుగడ్డం వాడి మొహము వాలకము నాకు మొదటి నుంచి అనుమానాస్పదంగానే ఉన్నాయి. రావణాసురుడు పొడుంకాయలాగా ఇంత మొహము, పైగా వంకాయ ముచ్చుకలాగా పీచుగడ్డం ఒకటి సన్నాసికి.
అబ్బా, ఢిల్లీలో చాలా మంది గడ్డాలుంటాయండి. గడ్డ ఉన్న ప్రతి వాడు దొంగ అనుకుంటే ఎలా? మీరే ఆ డబ్బు సంచి ఎక్కడో మర్చిపోయి ఉంటారు.
నాకేం మతి మరుపు లేదు, రోజు సరస్వతి లేఖిందినే మనిషిని నేను.
ఆ ఇదిగో ఇప్పుడే పెట్టి మర్చిపోయారు. రండి రండి.
మా మధు ఊరి నుంచి వచ్చాడా లేదా?
కొంచెం నెమ్మదిగా మాట్లాడండి బాబు.
వాడు ఊరి నుంచి వచ్చాడా లేదా?
ఊరేటం ఏంటండి, ఇక్కడే ఉన్నాడుగా.
ఇక్కడ ఉంటావేంటయ్యా, ఊరెళ్ళాడు కదా.
అయ్యా, గత 10 రోజులుగా అతను ఏ ఊరు వెళ్ళలేదని నేను హామీ ఇస్తున్నాను, సరేనా? ఏమే టిఫిన్ రెడీయా?
ఓరి నీ టిఫిన్ దొంగల ద్వారా. నేను ఢిల్లీ నుంచి వాళ్ళ ఊరు ఫోన్ చేసి మాట్లాడాను. ఆ పీచుగడ్డ మీద డబ్బు కాజేయకపోతే ఇంకోసారి కూడా మాట్లాడదాం అనుకున్నాను.
అబ్బా, డబ్బు కాజేసింది వాడు కాదండి బాబు.
అయ్యా, మీరెవరితో మాట్లాడారో తెలియదు కానీ మధు మాత్రం ఇక్కడే ఉన్నాడు. ఏమే చట్నీ కూడా చేస్తున్నావా?
ఓరి నీ చట్నీ చకోర పక్షులు ఎత్తుకుపోను, యువతల కొంపలు అంటుకుపోతుంటే ఇడ్డలు చట్నీలు అంటావేంటయ్యా? ఏమే ఇదంతా అస్తవ్యస్తంగాను గందరగోళంగాను ఉంది. పద మనమే ఆ ఊరెళ్ళు కనుక్కుందాం.
ఇప్పటికి 10 సార్లు రేపిస్తాను ఎల్లుండిస్తాను అన్నావు. ఇలా అయితే కంపెనీ నడవాలా దివాలా తీయాలా? ఈసారి వాయిదా వేస్తే మాత్రం ఊరుకోను.
హలో, సరిగ్గా ఈ మాటలు మీకు చెప్పడానికే వచ్చాను నేను.
ఈసారి వాయిదా వేయను, ఎల్లుండి చేస్తాను.
సరే, ఎల్లుండి ఇవ్వకపోయారో మీ ఆవిడతో 5 నిమిషాలు మాట్లాడవలసి వస్తుంది. దాని రిజల్ట్ మీకే తెలుస్తుంది.
వద్దు మహాప్రభు, ఎల్లుండి గ్యారంటీ.
అయ్యా, ఇప్పుడు ఒక ఆయన వచ్చి ఈ సీట్ ఇచ్చేలాడయ్యా.
పేరు బుద్ధి లేదా?
లేదయ్యా.
బుద్ధి.
మీరు చెప్పింది నిజమేనా?
నిజమేనండి. నేను మీ వింజిని గుంటూరు, టంగుటూరు, ఉంగుటూరు ఇలాంటి ఊళ్ళేం పంపించలేదు. ఈ కీర్తనే వాళ్ళ ఊరు పంపించిందట. అడగండి, ముఖం ఉంది అద్దం ఉందిగా.
ఏమ్మాయి, మా చెల్లిని మీ ఊరు ఎందుకు పంపించావు?
ఓ పని మీద 4 రోజులు లాలా యాక్ట్ చేయమని పంపించాను.
యాక్ట్ చేయమని చెప్పి పంపించావా? అయితే ఇన్నాళ్ళు నువ్వు చెప్పిందంతా అబద్ధమే అన్నమాట. దానికో బంగారం లాంటి పెళ్లి సంబంధం చూశాను. ఇప్పుడు ఆ సంబంధం కాస్త చేజారిపోయింది. ఏమ్మా, ఇలా హాస్టల్ నుంచి ఆడపిల్లలు ఏ ఊరు పడితే ఆ ఊరు వెళ్తుంటే నువ్వేం చేస్తున్నావు ఇక్కడ?
ఇది బాగుంది, ఊరు ఊరు మంగళ మీద పడ్డట్టు నన్నంటారేమిటి? ఏ గర్ల్, లోపలికి వెళ్ళండి. ఇదిగో ఈ కీర్తన అడగండి.
ఇదంతా ఏదో గందరగోళంగా ఉంది. ఇప్పుడే నేను ఆ ఊరు వెళ్తాను. అక్కడ మా చెల్లికి ఏమైనా అన్యాయం జరిగిందని తెలిసిందో నీ బుర్ర నీ కీర్తన బుర్ర రామకీర్తన పాడిస్తాను.
మొత్తానికి గొప్ప చిక్కులోనే పడ్డావయ్యా.
అవును సార్, అందుకే మిమ్మల్ని సహాయం అడిగేది. ఇందాక ఇంటికి ట్రంకాలు చేస్తే మా నాన్నగారు మంగళగిరి వెళ్ళారని తెలిసింది. ఆయన అక్కడ చేరి శాడ్ గారిని చూశారంటే కోపంతో మండిపడిపోయి సర్కస్ ఫీట్లు చేస్తారు.
బాగా ఆలోచించగా చించగా నాకొక్కటే ఉపాయం తోస్తుందయ్యా.
ఏమిటి సార్?
నువ్వు కీర్తన ఈ రాత్రికి రాత్రి పెళ్లి చేసుకోండి. అప్పుడు మీ నాన్న కాదు కదా, వాళ్ళ నాన్న కూడా ఏం చేయలేడు.
ఈ రాత్రికేనా? ఇంత త్వరగా వీలవుతుందా?
పిచ్చివాడా, నిమిషంలో ప్రేమ, అర నిమిషంలో పెళ్లి, పావు నిమిషంలో శోభనం జరిగిపోతున్న రోజులు ఇవి. ఆ విషయాలు నాకు వదిలేయి. నువ్వు రెడీ అంటే ఆ మూడు ముళ్ళు ఏం చేస్తాను.
నేను రెడీ సార్.
నేను విఘ్నేశ్వరుని కారణం ఆయనకు తెలిస్తే ఎలా ఫీల్ అవుతాడో.
అంబుది చేప నవల్లో సరిగ్గా ఇలాగే జరుగుతుంది. అందులో హీరోకి నిజం తెలిసాక బాధపడ్డు, హీరోయిన్ దగ్గరకు తీసుకుంటాడు. నువ్వు జరిగింది జరిగినట్టుగా చెప్పేసేయ్, అతన్ని ప్రేమిస్తున్నానని కూడా చెప్పేసేయ్.
ఏమోనే, నాకేమిటో భయంగా ఉంది.
అమ్మా ఈశ్వరి, అక్కడేం చేస్తున్నారమ్మా? రండి, ముహూర్తం దగ్గర పడుతోంది.
All the best, go ahead.
అలా ఎంతసేపు నిలబెడతావు? ఇలా రా, కూర్చో. శోభనం గదిలో మొగుడు పెళ్ళాలు సినిమా హాల్లో రూపాయి టికెట్ మనిషి, 6 రూపాయల టికెట్ మనిషి కూర్చున్నంత దూరంగా కూర్చోరు. దగ్గరికి రా.
ఇటువైపు అండి.
నాకు తెలుసు.
రావయ్యా జగపతి, 2 నిమిషాలు ముందు వచ్చి ఉంటే శోభనపు జంటని ఆశీర్వదించి పంపేవాడివి కదా.
అర్జున్ పరమ బొమ్మ విషయం ఉత్తరం.
అర్థం కాలా?
ఇన్ని భాషలు వచ్చినా నాకు అర్థం కాలేదండి. ఇంతకీ ఏ భాష మాస్టారు? తెలుగా? ఓ తెలుగా, అంటే సూపర్ ఫాస్ట్ స్పీడ్ అన్నమాట.
అదే సోమా.
నీతో ఈ రాత్రి స్వర్గ సౌఖ్యాలు అనుభవించబోతున్నా అన్న ఆలోచనే నన్ను మత్తెక్కిస్తోంది ఈశ్వరి. నువ్వు నా భార్య కావటం నా అదృష్టం. బ్రహ్మదేవుడు తన కోసం ప్రత్యేకంగా తయారు చేసుకున్న బొమ్మని పొరపాటున నా కోసం భూలోకంలోకి విసిరాడు. ఇంత అందం కాసేపట్లో నా సొంతం అయిపోతుందంటే.
ఆగండి, మీతో కొంచెం మాట్లాడాలి.
అవన్నీ తెల్లారాక కాఫీ తాగుతూ తీరిగ్గా మాట్లాడుకుందాం. Don't waste time.
నేను మీ భార్యని కాను.
మూడు ముళ్ళు వేశాక భార్య కాకుండా ఎలా పోతావు విఘ్నేశ్వరి?
నేను విఘ్నేశ్వరుని కాను, వింధ్యని. తనలా నటించి తనంటే మీకు ద్వేషం కలిగేలా చేయమని నన్ను పంపించింది.
అదే, ఆ విషయం నాకు ముందే తెలుసు.
ఎలా తెలుసు?
చెప్పుకో చూద్దాం.
నాగమల్లి చెప్పుంటుంది.
Correct, perfect guessing.
మీతో చెప్పాను, నాతో చెప్పలేదే.
నేనే చెప్పొద్దన్నా.